అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అత్యంత వైభవంగా నిర్వహించే మహానాడుకు కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు ముమ్మిడివరంలో మినీ మహానాడును తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యంత వైభవంగా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ మినీ మహానాడులో టీడీపీ కార్యకర్తలు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ముమ్మిడివరంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అంకిత భావంతో పార్థిక సేవ చేసి మరణించిన నాయకులకు సంతాపం తెలియజేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్లో అమరులైన వీర జవాన్లకు సమావేశం ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యుడు దాట్ల బుచ్చిబాబు ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని తెలిపారు.
పెట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే యానం జొన్నాడ, యానం నుంచి మన రావులపాలెం వెళ్ళడానికి ఏదైతే ఏటుగట్టు ఉందో దాన్ని బలోపేతం చేయడానికి మన మన పెద్దలు కూడా చెప్పారు. దాన్ని ఎంపీ గారు మేము కూడా అది నేషనల్ హైవేకి ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. ఆ నేషనల్ హైవే తెస్తేనే అది మనం ఫోర్ రోడ్స్ ఏదైతే యానంలో ఉందో అదేవిధంగా మన జొన్నాడ వరకు వెళ్తే మనకి అన్ని అన్ని రకాలుగా రెండు హైవేలకి కనెక్టివిటీ కాబట్టి దాన్ని మొదటి ప్రతిపాదనగా పంపుతాం. అదేవిధంగా ముమ్మిడివరం నుంచి అనంతరం మన అయినాపురం నుంచి కాట్రేనికోన రోడ్డు కూడా మరి గతంలో మనం శాంక్షన్ పెట్టినా కానీ ఎన్డీబీ ప్రాజెక్ట్ అవడం వల్ల దాన్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే ముప్పై ఆరు వందల కోట్లు ఎన్డీబీ బ్యాంక్ లోన్ ఇస్తే కేవలం పదహారు వందల కోట్లు చేశారు. దాని గురించి రెండు వేల కోట్లు క్యాన్సిల్ చేశారు కాబట్టి దాంట్లో ఆ రోడ్డు మనం పాడైపోయింది. దాంట్లో మరి ఎన్డీబీ మళ్ళీ ప్లాన్ దాంట్లో మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పెట్టించాం. అది కూడా తొందరలో శాంక్షన్ వస్తాయి. అదొక ప్రతిపాదన పంపడం జరిగింది. అదేవిధంగా జీవీఎంఆర్ గోరుపూడి రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉంది, అది కూడా ప్రతిపాదన పెట్టారు. చంద్రన్న బీమాను కూడా మళ్ళీ పునఃప్రారంభ మన నాయకులు చెప్పడం అదొక ప్రతిపాదన పంపుతున్నాం. అదేవిధంగా ఐపోలవరం మండలం చుట్టూ ఆ రోజు బాలయ్య గారు వేసిన ఏటిగట్టు మళ్ళీ శిథిలావస్థ వచ్చింది కాబట్టి దాన్ని కూడా చుట్టూ మరింత బలోపేతం చేయడానికి అదో అదో తీర్మానం. అదేవిధంగా లంక గ్రామాల్లో ఉన్న భూములన్నీ కూడా మరి ఎరోడ్ అయిపోతున్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో ఉన్న లంక గ్రామాల్లో ఉన్న భూములు కాపాడటం గురించి గ్రాయిన్స్ కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అదేవిధంగా గతంలో మనం మాటించిన మూలపాలెం బ్రిడ్జ్ కానీ మరి గోగుల లంక బ్రిడ్జ్ కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి కౌలు రైతు కార్డులు మరి ఓసీ కులస్తులకు మంజూరు చేయట్లేదని చెప్పారు. అది మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన తీర్మానం.